ప్రతి మనిషిలో అంతరాత్మ ఉంటుంది. ఆ అంతరాత్మ ఎప్పుడైతే ఆ, సంతృప్తి చెందుతుందో చాలా చాలా ఆనందం ఉంటుంది. విశాఖపట్నం టు అరకు వెళ్ళే రూట్లో శృంగవరపు కోటకు దగ్గరలో రాజంపేట అనే గ్రామంలో ఉంది. అదే శంబల నగరి.
ఏంటంటే ఆవుని తాకమంటే వెళ్ళి ఇలా తాకుతారు. ఇదేదో వైరస్ కాదండి అంటే మీకు అంటుకుపోయేదానికి.
ఈ జనరేషన్ వాళ్ళకి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది, ఎందుకు తులసి చెట్టును ఇంటి ముందు పెట్టి పూజించాలి అని చెప్పి.
తులసి మొక్కకి ప్రపంచం మొత్తం మీద హైయెస్ట్ ఆరా అండి. ఈ తులసి మొక్క చుట్టూ సిక్స్ మీటర్స్ రేడియస్ అంటే వ్యాసార్థంతో ఒక సర్కిల్ మీరు గీశారనుకోండి, అంతవరకు దీని శక్తి ఉంటుందండి.
హర హర మహాదేవ శంభో శంకర.
तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्।